సీతారామ ప్రాజెక్టును వైరా ప్రాజెక్టుతో అనుసంధానం చేసే కాల్వ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. 100 కోట్లతో కాల్వ నిర్మాణం ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రులు తుమ్మల, పొంగులేటి పాల్గొన్నారు. సీతారామ ప్రాజెక్టును పాలేరు రిజర్వాయర్తో అనుసంధానం చేయాలన్న లక్ష్యం ఆలస్యం అవుతుందన్న యుద్ధ ప్రాతిపదికన Wyra project Lankasagar Madhira branch canal నీళ్లు అందించేందుకు 100 కోట్ల రూపాయల వ్యయంతో ప్రత్యేక కార్యక్రమం చేపట్టి కాల్వ నిర్మాణానికి శంకుస్థాపన చేసినట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. బుధవారం కాల్వ నిర్మాణానికి వైరా ప్రాజెక్టు ఆనకట్ట వద్ద శంకుస్థాపన చేసిన అనంతరం వైరా ఎమ్మెల్యే మాలోత్ రామ్దాస్ నాయక్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రసంగించారు. ఏప్రిల్, మే, జూన్, జూలై నాటికి ఈ పనులు పూర్తి చేయాలని సీతారామ ప్రాజెక్టు ఎస్ఈలను ఆదేశించారు.
సిఈ గారు ఉన్నారా?
సిఈ గారు కానీ ఎస్సీ గారు కానీ వీరందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, మంత్రి గారికి చాపరు చీకటి పడితే అది వెళ్ళటానికి వీల్లేదు కాబట్టి వాళ్ళకి రేపు అత్యవసర కార్యక్రమం మీద వాళ్ళు వెళ్ళారు, నేను కూడా దాంట్లోనే వెళ్ళాలి. కానీ నా జీవిత కోరిక ఇది కాబట్టి మీకు నమస్కారం పెట్టి వెళ్దామని చెప్పి నేనున్నా. నేను రోడ్డు బై రోడ్డు వెళ్తాను. కానీ సిఈ గారు అదేవిధంగా అందరూ శ్రీనివాసరెడ్డిలో ఉన్నారు, ఏం చేస్తారో నాకు తెలియదు. రాములు వారి దయ వల్ల మీకు అన్ని పర్మిషన్లు వచ్చినాయి, ముఖ్యమంత్రి గారే మీకు మాటిచ్చారు. దయచేసి రేపటి నుంచే పనులు మొదలుపెట్టి నాకు ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని నెలలు ఇస్తారో, ఎన్ని నెలలకు చెప్పండి? ఆగస్ట్ లేదు, నేను ఆగస్ట్ అన్నాను, మీరు ఆగస్ట్ అంటే ఎట్ట కుదురుద్ది? జూన్ ఆఖరికి, లేకపోతే నువ్వు ఇంతే సంగతిలో. ఎస్సీ గారు సిఈ గారు కష్టపడుతున్నారు, అందరూ సహకరించండి. మనకి జీవితంలో ఒక సంతృప్తి ఉంటుంది. ఈ సంవత్సరమే లక్ష లక్షన్నర ఎకరాలకు నీళ్ళు ఇస్తే వెంకటరెడ్డి గారి ఊరికి కూడా పోతాయి. ఆయన అమ్మపాలెం, ఆయన కూడా ఇరిగేషన్లో చాలా రోజులు బట్టి ఉంటుండే, మొత్తం తెల్లబడిపోయింది నాకు మాదిరిగా. కాబట్టి ఆఖరి రోజున వేంసూరు మండలానికి కూడా తీసుకెళ్ళినటువంటి వీలవుతుంది. కాబట్టి ఆ సత్తుపల్లి ట్రంక్ కూడా ఎమ్మెల్యే గారు వచ్చారు, ఆమె గారికి కూడా 75 కోట్లు ఇస్తే ల్యాండ్ ఎక్విజిషన్ అవుతుంది. ఆ టన్నెల్ పూర్తి చేయాలి. అది కొద్దిగా ఆలస్యమైనా ఇది మాత్రం యుద్ధ ప్రాతిపదిక మీద మీరందరూ రేయింబౌళ్ళు అక్కడే ఉండి, నేను ఎప్పుడొచ్చినా కూడా కాలువ మీదకి వస్తా రామదాస్ నాయక్ గారిని తీసుకొని. మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఇక్కడ బట్టి గారు ఉంటారు. ఈ నీళ్ళన్నీ బట్టి గారికే పోతాయి. ముఖ్యంగా మా ఖమ్మానికి అవసరం లేదు, పాలేరుకి వెళ్ళాలంటే ఇంకా టైం పట్టుద్ది. ఇమ్మీడియట్గా వచ్చేది వైరా ఆయకట్టు, మధిర బ్రాంచ్ కెనాలు, లంకా సాగర్ దాకా వెళ్ళి నింపుకోవచ్చు. దీనికి మంచినీళ్ళు ఇప్పుడు సాగర్ నుంచి రావాలి. వాళ్ళు లేవని చెప్తున్నారు, తాగటానికే లేవని చెప్తున్నారు. అటువంటి అప్పుడు మీకు వీలైతే నా సజెషన్ వెంకటరెడ్డి గారు, ఇక్కడ వైరా వాగు ఉంటుంది కదా, మీరు ఆ పై అన్ని ముందు పూర్తి చేసి తండూలు కానీ స్ట్రక్చర్స్ కానీ అయ్యన్న కంప్లీట్ చేస్తే ఇందుట్లో కొద్దిగా ఆలస్యమైనా కూడా ఆ వాగులో కొద్దిగా పడేశారనుకోండి, వైరా వాగులో మాకు ప్రాజెక్టుకు వచ్చేస్తాయి. సరే, మొత్తం వాగు పట్టణంతా మీరు వదలొద్దు, ఒక మోటరే వదలండి. వదిలేసి ఆ వాగులో వదిలేయండి ముందు. కాలువ పూర్తయ్యే లోపల వాగులో నుంచైనా మాకు వస్తాయి. ఎందుకంటే మీకు పైన ఏమేమి అడ్డంకులు ఉన్నాయో అవి ముందు కంప్లీట్ చేయండి. ఎవళ్ళ రీచ్లో వాళ్ళు హెడ్ వర్క్స్ దగ్గర నుంచి తండూస్ కానీ స్ట్రక్చర్స్ కానీ మెయిన్ కెనాల్లో ఇక్కడ దాకా ఏమున్నాయో అవి కంప్లీట్ చేసి ఆ వాగు దగ్గర కూడా మీరు ఎస్కేప్ పెట్టుకొని ఈ కెనాల్ కూడా బై జూన్ ఆఖరికి, ఏప్రిల్ మే జూన్ 3 నెలలు, ఇది ఒక 20 రోజులు, అంతేనా? 70-80 రోజులు ఉంది మీకు. కాబట్టి ఆ భగవంతుడి దయ వల్ల ఆ గోదావరి నీళ్లు చూడాలనేది ఖమ్మం రైతాంగం యొక్క కోరిక. కాబట్టి దయచేసి మీరు దాన్ని మన్నించండి అని చెప్పి అధికారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అందుకని మా ఎమ్మెల్యే గారు సిఈ గారితో కోఆర్డినేట్ చేసుకుంటారు. అక్కడ ఇంకెక్కడన్నా కాలువలు తీయగలిగితే డిస్ట్రిబ్యూటరీస్ కారేపల్లిలో కానీ కెనాల్ పూర్తయిన కాడికి ఎక్కడైతే అక్కడ వీలైన కాడికి డిస్ట్రిబ్యూటరీస్ కూడా పెట్టుకోండి. ముఖ్యమంత్రి గారిని అడిగి ఎమ్మెల్యే గారికి కూడా ఆ డబ్బులు ఇప్పిస్తే ఈ వచ్చే లోపల ఉన్నటువంటి ఆయకట్టు ఎక్కడన్నా ఉంటే దానికి కూడా నీళ్లు వదిలేటట్టుగా, ఆ చెరువులు కూడా పోయేటట్టుగా మీరు ప్లాన్ చేసుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ ఈనాడు ఈ అవకాశం ఇచ్చినటువంటి వైరా ప్రాజెక్టు రైతాంగానికి, మధిర నియోజకవర్గ ప్రజలకి, జిల్లా ప్రజలకి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు ఎలక్షన్ కోడ్ వస్తుందని చెప్పి హడావుడిగా వచ్చాము. మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటానికి తప్పకుండా నీళ్లు వదిలే రోజు కూడా నేను వస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. ఎమ్మెల్యే గారిని ఇబ్బంది పెట్టాం, ఒక్క రోజులోనే పెద్ద ఎత్తున కార్యక్రమం చేశారు. దుర్గా ప్రసాద్ గారు కానీ, పోట్ల గారు కానీ, కాంగ్రెస్ నాయకులందరూ కూడా రాత్రి బౌళ్ళు కష్టపడి ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా చేసినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ నియోజకవర్గ సమస్యలు సాక్షాత్తు ఆర్థిక మంత్రి ఇక్కడ ఆయన ఉన్నాడు, లేకపోతే రేపు స్నానాలు లక్ష్మీపురం రానిపోకండి, అది మన దాంట్లో ఉంది కదా, వైరాలో ఉంది కదా ఆయన ఊరు. కాబట్టి నువ్వు మాకు డబ్బులు ఇస్తేనే వైరాకు వస్తావని చెప్పండి, నేను కూడా చెప్తాను. ఆయన గారు కూడా సుముఖంగా ఉన్నారు. మనకి డబ్బులతోటి ఈ ప్రాజెక్టు వరకు ఇబ్బందులు ఉండవు. సిఈ గారు, ఎస్ఈ గారు, ఈఈ గారు, డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ రైతాంగానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.